Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈ రోజు నుండి ఆమోసు గ్రంథం నుంచి ధ్యానాలు వినబోతూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ఆమోసు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి రెండవ అధ్యాయం మూడవ వచనం వరకు. ఈ భాగంలో మనం ముందుగా మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. యూదా రాజైన ఉజ్జియా దినములలోను, ఇశ్రాయేలు రాజగు యెహోయాషు కుమారుడైన యెరోబాము దినములలోను భూకంపము కలుగుటకు 2 సంవత్సరముల ముందు ఇశ్రాయేలును గూర్చి తెకోవలోని పశుల కాపర్లో ఆమోసును కనబడిన దర్శనం వివరం. అతడు ప్రకటించినదేమనగా, యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు, యెరూషలేములో నుండి తన స్వరము వినబడ చేయుచున్నాడు. కాపరులు సంచరించు మేత భూములు దుఃఖించుచున్నవి, కర్మేలు శిఖరము ఎండిపోవుచున్నది. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేవుడు పిలుచుచున్నాడు. God is calling out. నేటి వాక్య భాగం యొక్క సారాంశం మనం గమనించినట్లయితే, దేవుడు యూదాలో ఉన్న తెకోవా నుండి పశువుల కాపరైన ఆమోస్ను ప్రవక్తగా ఉండటానికి ఆయన పిలిచాడు. పాపంతో ఉన్నటువంటి ఇశ్రాయేల్పై దేవుని తీర్పును ప్రకటించడానికి ఆమోసు పంపించబడ్డాడు. మొదట ఆమోసు ఇశ్రాయేల్ను చుట్టుముట్టిన దేశాలపై దేవుని తీర్పును ప్రకటించాడు. దమస్కు, గాజా, తూరు, ఎదోము, అమ్మోను మరియు మోయాబు ఈ ప్రాంతాలన్నిటిపై దేవుని తీర్పును ఆమోసు ప్రకటించినట్లుగా ఈ వాక్య భాగంలో మనం చదువుతున్నాం. దేవుడు వారి యొక్క నిర్దిష్ట పాపాలకు పేరు పెట్టాడు మరియు అతను వాటిని ఆ దేశాలకు ఎందుకు తీర్పు తీరుస్తున్నాడో వారికి చెప్పాడు. ఆయన వారందరినీ కూడా అంతటా గమనిస్తూనే ఉన్నాడనేది ఈ లేఖన భాగము తెలియజేస్తుంది. ప్రజలందరూ కూడా ఏ స్థితిలో ఉన్నారో, వారు ఎలా జీవిస్తున్నారో, ఏం చేస్తున్నారో దేవుడు ఆయన సమస్తమును గమనిస్తున్నాడు అనేది మనం ఈ వాక్య భాగంలో తెలియచేయబడుతుంది. మనము ఈ భాగంలో దేవుడు ఎవరు అని ఆలోచించినట్లయితే రెండవ అధ్యాయం మొదటి 2 వచనాల్లో సమృద్ధిగా ఉన్న కాలంలో ఇశ్రాయేలుకు నిర్దిష్టమైన సమయం గురించి దేవుడు ముందే చెప్పాడు.
శాంతి సమయంలో ఆమోసు తీర్పు గురించి బోధించడం ఆ కాలపు సందర్భాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక సందేశ సమయం కాదు, కానీ జ్ఞానులు దేవుని వాక్యం ద్వారా సమయాలను వివేచించి ఏం చేయాలో తెలుసుకుంటారు. కాబట్టి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దేవుని సందేశం మనం వింటున్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం దేవుని యొక్క గంభీరమైన స్వరాన్ని వినుటకు మన చెవిని ఇవ్వగలుగుతున్నామా అనేది మనం పరిశీలించుకోవాలి. దేవుని యొక్క సందేశం వినటానికి మనం చెవిని ఇవ్వగలిగితే మనము మన జీవితాన్ని సరిచేసుకోవడానికి, దేవుని వాక్యానుసారంగా మలచబడటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇందులో మనం నేర్చుకోదగిన పాఠాన్ని గమనించినట్లయితే 1:3 నుండి 11 వచనాల్లో యూదా చుట్టుప్రక్కల ఉన్న దేశాలను వారి పాపాలకు దేవుడు శిక్షిస్తానని ప్రకటించాడు. వారు చాలా కాలం పాటు ఆయన ప్రజలను పదే పదే వారు బాధిస్తూ వచ్చారు. తిరిగి వారు దానికి ప్రతిఫలం చెల్లించేలాగా దేవుడు చూస్తాడు అనేది లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనగా, మనం ఏదైనా బాధలో ఉన్నప్పుడు, ఏదైనా విపరీతమైన పరిస్థితి మనకు ఇతరుల ద్వారా ఎదురవుతున్నప్పుడు దేవుడు తన ప్రజల బాధలను పట్టించుకోకుండా ఉండలేడు అనేది మనం గుర్తించాలి. మన గురించి ఆయన ఆలోచిస్తాడు, మన పరిస్థితిని ఆయన చూసి మనకు సహాయం చేస్తాడు. కాబట్టి మన జీవితాన్ని దేవునికి అప్పగించుకొని దేవుని మార్గంలో మనం జీవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. వారు ఎవరైతే అన్యాయం చేస్తున్నారో వారి అన్యాయానికి, వారి బాధకు, వారు పెట్టేటువంటి శ్రమకు ప్రతీకారం ఆయన తీర్చుకుంటాడు అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుడు తన ప్రజలుగా మనం ఉండటానికి ఆయన మనల్ని పిలుస్తున్నాడు. తన సందేశాన్ని వినాలని దేవుడు కోరుతున్నాడు. మన జీవితాన్ని ఆయనకు ఇష్టమైనటువంటి విధంగా మలుచుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనం దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు దేవుని వాక్యం ద్వారా మనం కాలములను, సమయములను వివేచించి ఏం చేయాలో తెలుసుకోదగిన వారుగా ఉంటే మంచిది అనేది వాక్యం తెలియజేస్తుంది. దేవుని మాట మనము పెడచెవిన పెట్టినట్లయితే మనం ఏం చేయాలో అర్థం కాదు, మన జీవితాన్ని సరిచేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యం పట్ల శ్రద్ధ చూపించాలి, దేవుని సందేశాన్ని మనం విని దాని ద్వారా మన ప్రవర్తనను మనం మార్చుకోవాలి, దేవునికి అనుకూలంగా మన జీవితం ఉండేటట్లు చూసుకోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో మనము దేవుని కలిగి జీవించేవారుగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరైనా మనకు బాధ కలిగిస్తే దేవుడు దాన్ని చూడకుండా ఉండడు అనేది వాక్యం తెలియజేస్తుంది. ఆయన మనకు సహాయం చేయడానికి ప్రతి పరిస్థితిని గమనించు దేవుడై ఉన్నాడు అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో ప్రభు కొరకు మనం జీవించే విధంగా, దేవుని వాక్యాన్ని ఆయన స్వరాన్ని విని మన జీవితాన్ని కట్టుకునే విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవుని వైపు చూద్దాం. దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ యొక్క వాక్యాన్ని మేము వినడానికి నాయన మేము సరిచేసుకోవడానికి సహాయం చేయండి. మా హృదయాన్ని కదిలించేటువంటి నాయన మరి ప్రభా, మీ కృపలో మేము ఈ వాక్యం చేత సరిచేయబడకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నువ్వు మా బాధల్ని చూసే దేవుడు, మాకు సహాయం చేసే దేవుడు అయినందుకు నీకు స్తోత్రాలు. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని, మమ్మల్ని మీ సహాయంతో నడిపించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.